జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన సీతారాములకి గానామృత కళ్యాణం జరిగింది. ఎక్కడంటారా? మా వినుకొండలోనే కొత్తపేట పట్టాభిరామాలయం శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా 5వ రోజు స్వామివారికి గానామృత కళ్యాణం ఎంతో వైభవంగా జరిపించారు. నలుగురు దంపతులు కూర్చున్నారు స్వామివారి కళ్యాణ మహోత్సవానికి. స్వామివారికి మల్లెపూలతో పందిరిని ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో మరియు వైభవోపేతంగా ఎంతో చక్కగా జరిపించారు స్వామివారి కళ్యాణం. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు అన్నీ షేర్ చేస్తున్నాను. స్వామివారికి షోడశోపచార పూజ నుండి ప్రారంభం చేసి కర్పూర యజ్ఞము, శ్రీరామచంద్రుని జననము, కళ్యాణ మహోత్సవం, స్వామివారి పట్టాభిషేకం ఆద్యంతం కూడా ఎంతో వైభవోపేతంగా భక్తి శ్రద్ధలతో మనం మన సీతారాములకు జరుపుకునే ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఎవరైనా సరే వారి వారి గృహముల్లో జరుపుకుని దలుచుకుంటే నేను ఈ వీడియోలో ఫోన్ నెంబర్ని యాడ్ చేస్తాను. కావాల్సిన వారు ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి వివరముల కొరకు సంప్రదించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ॐ देवीं वाचमजनयन्त देवास्तां विश्वरूपा पशवो वदन्ति सा नो मन्देशमोचं दुहैतो अयं मुहूर्तः सुमुहूर्तोऽस्तु। यः शिवो नाम रूपाभ्यां या देवी सर्वमङ्गला हरामि। यत्र योगेश्वर कृष्णो यत्र पार्थो धनुर्धरः तत्र श्रीविजयो भूति ध्रुवा नीतिर्मतिर्।
ఆ తండ్రి అంత మురిసిపోతున్నాడు. రాముడి కన్న తండ్రి ఇంత గొప్ప బిడ్డకి మనకి స్వామి ప్రసాదించారే, ఇంత గొప్ప బిడ్డ అని ఆ దశరథ మహారాజు ఎంత
పచ్చన్ని పచ్చన్ని పందిళ్ళలోను, పచ్చన్ని పచ్చన్ని పందిళ్ళలోను, పచ్చన్ని పచ్చన్ని పందిళ్ళలోను హెచ్చైన రాముల వారు వచ్చి కూర్చున్నారు, హెచ్చైన రాముల వారు వచ్చి కూర్చున్నారు. ఆనందమానందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయనే, పెళ్లి కొడుకాయనే.
ఒక్కో జంట తీసారా? ఒక్కో జంట తీసారా?
పెట్టించేదా?
దేవతలందరూ ఆనందముతో పూలమాలలే కురిపించే.
అది ఇప్పుడు కాదు, మాంగళ్య
బంగారు కళ్ళంలో పాలను పోసి సీత చేతులను ముంచెత్తి రాముని చేతిలో
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ పాదాల కాడ, పాదాల దగ్గర సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఇక్కడి నుంచి కనిపిస్తుందా అందరికి?
సునీత, నువ్వు పక్కకు నిల్చు, అటు పక్క నిల్చు.
పిడికిట తలంబ్రాల. మా ఒకసారి ఇటు చూపించండి అందరికి. ఒక్క నిమిషం.
ఓపెన్ చేయి, ఉన్నాయి మధ్యలో ఓపెన్ చేయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆడ స్టూల్ మీద పెట్టిన తీస్తాను. స్వప్న, ఇటు నుంచోవాలి, పైకి వెళ్ళిపో. ఏం కాదులే, నిలబడ్డా.
అటు నుంచో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికి చూపించండి,
54వ పేజీ 174
అందరికి చూపించి పోయండి. అది తీసుంటా. అందరికి చూపించండి.
విషయం.
ఇంక పోయండి అమ్మ.
జై శ్రీరామ్, జై శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతల్లికి, రామలక్ష్మణ స్వామికి.
విషయము తెలిసిన రామచంద్రుడు పితృవాక్యమే పరమధర్మమని
సునీత.
సీతారామ లక్ష్మణుల వనవాసం.
ఉండాలని ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు జరిపించి మనందరికీ ఆ రామ కళ్యాణ దర్శనం కలిగించాలని ప్రార్థిస్తూ జై శ్రీరామమ్మ, జై శ్రీరామ్. ఎవరో ఎక్కడెక్కడో శంకరాచార్యుల వారు, ఆదిశంకర చాలా మంది పుస్తకాలు రాశారు. వాళ్ళందరినీ మనం చూడలేదు, కానీ ఈ రోజు మనం చదువుతున్నాం. మన కళ్ళ ముందు ఉండి ఇంత శక్తిని ఆ సీతారామచంద్రమూర్తి తనకు కలిగించినందుకు, మనకి అలా చేసే సౌభాగ్యాన్ని భాగ్యాన్ని కలిగించినందుకు మన నళినికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తను రాయకపోతే మనం చదవలేము, చూడలేము, చేయించలేము. తన చేత రాయించుకొని మనం చేయించుకోవాలి అని సంకల్పం మనకు ఉండబట్టి తను రాయగలిగిందమ్మా. అందరూ ఒకసారి నళినికి ధన్యవాదాలు తెలియజేయండి అమ్మా. తను చిన్నది కాబట్టి పాదాభివందనాలు చేయకూడదు మనం, అందుకని ధన్యవాదాలు తెలియజేయండి చాలు. జై శ్రీరామ్. ఇప్పుడు స్వామివారి పట్ల శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మిత్రోసి వరుణోసి సహా విశ్వదేవైతి క్షత్రస్య నాంగిరసి క్షత్రస్య యోనిరసి
ఒకసారి అందరూ నలుగురు చెప్పదంట కొంచెం ఇక్కడ వరకు ఖాళీ చేసి
ఆదిత్యాన్ విష్ణుగం సూర్యం బ్రహ్మాణం చ బృహస్పతే దేవస్య త్వా సవితుః ప్రసవే వీర్యాయ నాద్యాయాభిషించామి.
సరస్వత్యై భైషజ్యేన
దేవస్య త్వా సవితుః ప్రసవే
అశ్వినో
బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం
ఇంద్రస్యేంద్రియేణ
ప్రియై యశసే బలాయాభిషించామి.
అర్యమణం బృహస్పతిమింద్రం దానాయ చోదయ
వాచం విష్ణుగం సరస్వతీగం సవితారం చ వాజినం
సోమగం రాజానం వరుణమగ్నిమన్వారభామహే.
ఆదిత్యాన్ విష్ణుగం సూర్యం బ్రహ్మాణం చ బృహస్పతే
దేవస్య త్వా సవితుః ప్రసవే
రుద్రాస్వా
దక్షిణతోభిషించంతు
సైషోభేన ఆదిత్యాస్వా పశ్చాదిభిషించంతు జాగతేన ఛందసా.
ఛందసా. విశ్వే త్వా దేవా ఉత్తరతోభిషించంతానుశోభేన.
కేవల ధన్యులు గానము చేస్తే అప్సరసలు నృత్యము చేసి అందరూ కొలువులో రాముల వారు ఒక్కొక్క పదవి ఇస్తుంటే చాలా సంతోషంగా తీసుకొని నాకు రాముల వారి.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సుదినం సుదినం చిరంజీవ భవ. సుదినం సుదినం యశోవర్ధనం. సుదినం.